నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
అంబేద్కర్ స్టాచ్యూ వైపు రండి.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. లాలి ఆర్ విజయ్ కుమార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్! జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై. ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే. జై జగన్, జై జగన్. జై జగన్. ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే. జై జగన్. బండికి అటుపక్క ఇటుపక్క రెండు. జై జగన్, జిందాబాద్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. చేయాలి ఫీజు రియంబర్స్మెంట్లు వెంటనే చేయాలి.
జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! వసతి దీవెన వెంటనే! వసతి దీవెన వెంటనే! వసతి దీవెన వెంటనే! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి!
కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రధానమైన విద్యా దీవెన, వసతి దీవెన పేరుతో అమలు చేశారు. వాటి రెంటికి కేటాయించి ఈ రోజు చేయి దులుపుకున్నారు. కాబట్టి దానికి సంబంధించి తక్షణమే ఈ రోజు దానికి సంబంధించినటువంటి నిధులు విడుదల చేసి
యువత పోరు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలతో సహా చెల్లించాలని, యువకులకి నిరుద్యోగ భృతి ఏదైతే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాడో ఆ హామీని నెరవేరుస్తూ వెంటనే వాళ్ళకి చెల్లింపులు చేపట్టాలని, బడ్జెట్ లో నిధులు కేటాయించాలని, వీటి రెండుతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కళాశాలలు ఏదైతే పెట్టారో ఆ ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పి ఆలోచనతో ఈరోజు మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లతో మేము, మాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు, జిల్లాకు సంబంధించినటువంటి వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, తల్లిదండ్రులు అందరితో కలిసి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులర్పించి ఆయన విగ్రహం దగ్గర నుంచి కలెక్టరేట్ దాకా వచ్చినటువంటి నేపథ్యంలో కలెక్టరేట్ వరకు కని విని ఎరిగిన రీతిలో కదం తొక్కినటువంటి విద్యార్థి లోకానికి, ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది మహానేత రాజశేఖర రెడ్డి గారు పేద వర్గాలు కూడా ఉన్నత విద్యను అభ్యసించాలి, ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని సాధించాలి, ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో రాణించాలనేటువంటి లక్ష్యంతో మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశాడో దానికి మరికొంత జోడించి విద్యా దీవెన, వసతి దీవెన పేరిట ప్రతి సంవత్సరం కూడా 3,900 కోట్ల రూపాయల మేర విద్యార్థులకి బడ్జెట్ లో నిధులు కేటాయించి విడుదల చేయడం జరిగింది. ఈ రోజు పరిస్థితులు దారుణంగా ఉన్నాయి, బకాయిలు పెండింగ్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి బకాయిలు ఈ రోజు చెల్లించకుండా ఉంటే విద్యార్థులకు సంబంధించి పాపం స్కూళ్ళకు వెళితే హాల్ టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కొన్ని స్కూళ్ళలో విద్యార్థులను రానివ్వడం లేదు. పరీక్ష రాసిన తర్వాత సర్టిఫికెట్లు తీసుకుని ఏదైనా ఉన్నత విద్యకు వెళ్ళాలంటే అడ్డంకి లేకుండా మేము సర్టిఫికేట్లు ఇవ్వము, ప్రభుత్వం మీ తరఫున కట్టాల్సినటువంటి ఫీజు కట్టలేదు కాబట్టి మీరు చెల్లించి సర్టిఫికెట్లు తీసుకోకండి అని చెప్పి ఈరోజు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు అన్ని వర్గాలకు సూపర్ 6 పేరిట మోసం చేసినట్టే విద్యార్థులకు కూడా బకాయిలు 3,200 కోట్ల రూపాయలు.
3,900 కోట్లు విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు సంబంధించినటువంటి నిధులు అవసరమున్నాయి. 7,100 కోట్ల రూపాయలుంటే బడ్జెట్ లో 2,600 కోట్ల రూపాయలు కేటాయించారంటే కనీసం ఈ సంవత్సరం బడ్జెట్ లో కూడా నిధులు సక్రమంగా కేటాయించలేదంటే కేటాయించినటువంటి నిధులు ఖర్చు పెడతాడా లేదనేటువంటి అనుమానం ఒక పక్కుంటే 7,100 కోట్లకి 11 లక్షల విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఈరోజు కేవలం 2,600 కోట్ల రూపాయలు మూడో వంతు నిధులు కేటాయించి చంద్రబాబు నాయుడు విద్యార్థులందరినీ మోసం చేస్తున్నాడు. విద్యార్థుల తల్లిదండ్రులకి తీవ్రమైనటువంటి ఆవేదన గురి చేస్తున్నాడు. దానితో పాటు ఈరోజు అనేక రకాలైనటువంటి తల్లికి వందనం అని చెప్పి నేను 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి అందరికి ఎక్కడ పోయినా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఈరోజు దాన్ని మాటే మాట్లాడకుండా ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఈరోజు దాదాపుగా 84 లక్షల మంది పిల్లలుంటే వాళ్ళకి 12,000 చిల్లర కోట్లు అవసరం ఉంటే వాటిని పక్కన పెట్టి కేవలం 8,000 కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు రకరకాలుగా ఈరోజు లోకేష్ పని ఏమైందంటే అక్కడ తీసుకొచ్చి గత ప్రభుత్వం చేసినటువంటి తప్ప నేనేమి చేస్తానని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం తప్ప ఎక్కడా కూడా మేము ఇది చేయబోతున్నాం, ఇది చేస్తున్నాం, ఇది చేసామని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. తల్లికి వందనం అని పేరు పెట్టి తల్లికి ఈ రోజు టోకరా కొట్టినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు హయాంలో చూసాం. కాబట్టి దానికి సంబంధించినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో గత సంవత్సరంలో ఇవ్వాల్సినటువంటి 15,000, ఈ సంవత్సరంలో ఇవ్వాల్సినటువంటి 15,000, దాదాపుగా 24,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఇప్పటికైనా బడ్జెట్ సవరించి దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించి ప్రతి ఒక్కరికి 15,000 లెక్కన ఇవ్వాలనేటువంటిది మరొక డిమాండ్. దీనితో పాటు ఈరోజు సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు. కాబట్టి ఉద్యోగమైనా ఇస్తా, ఉద్యోగం లేకపోతే 3,000 రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి ఇస్తాను. 36,000 రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగికి సంబంధించి సంవత్సరానికి బకాయి పడ్డాడు. పోయిన సంవత్సరం ఇవ్వకుండా ఎగ్గొట్టాడు. ఈ సంవత్సరం వస్తుంది దాన్ని ఊసే లేకుండా తాను చెప్పనట్టుగా అసలు తన మాట హామీ ఇవ్వనట్టుగా ఈరోజు నటిస్తున్నాడు. కాబట్టి దానికి సంబంధించి ఏదైతే విద్యార్థి లోకానికి నువ్వు 4 లక్షలు అన్నావు, 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ బకాయిలు ఈ రోజు వాళ్ళకి 36,000 కోట్లు, 36,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఈ సంవత్సరానికి సంబంధించి 36,000 రూపాయలు అంటే ఒక్కొక్క విద్యార్థికి 72,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి బకాయిలు పడ్డావు. కాబట్టి దానికి సంబంధించినటువంటి నిధులు ఇవ్వాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా పేదవాడు కూడా వైద్య విద్యను అభ్యసించాలని 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 17 మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే ఈ రోజు ఎంత దుర్మార్గం అంటే పేదవాడు విద్యను అభ్యసించకూడదు, మెడికల్ విద్య కాకూడదు, డాక్టర్ కాకూడదు. కాబట్టి మాకు విద్యా సంస్థలకు సీట్లు అవసరం లేదని రాసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు. ఎప్పుడు వచ్చినా సరే అన్ని సంస్థలను ప్రైవేటీకరణ చేయడం, దాని ద్వారా డబ్బులు దండుకోవడం తప్ప పేదవాడి గురించి, ప్రజల గురించి, విద్యార్థుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేరు. ఈ ప్రధానమైనటువంటి డిమాండ్స్ తీసుకుని ఈరోజు అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు జిల్లా వ్యాప్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ అందులో భాగంగా ఆవిర్భావ దినోత్సవం రోజే ప్రజలకు అండదండగా నిలవాలి, ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్న ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం. జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, పాలసీ డెసిషన్ ఇది, నా చేతుల్లో ఏముంటుందంటే మీ ద్వారా ఈ ప్రభుత్వానికి, ఈ కళ్ళుండి చూడలేనటువంటి గుడ్డి ప్రభుత్వానికి, చెవులుండి వెళ్ళలేనటువంటి చెవిటి ప్రభుత్వానికి, మెదడుండి తలకాయ పని చేయనటువంటి ఈ ముఖ్యమంత్రికి, వీళ్ళకి మీ ద్వారా అయినా సరే మా గోడు వినిపించండి, మా ఆవేదన వినిపించండి, మా ఆక్రోశం వినిపించండి. దాని ద్వారా పిల్లలకి మేలు కలిగేటటువంటి చేయండి. మీరు వెళ్ళినప్పుడు మీ సమీక్షల్లోనూ జిల్లాకు సంబంధించి విస్తృతంగా విపరీతంగా ఈరోజు వచ్చారంటేనే దాని అర్థం మాకు కావాలనేటువంటి కసి ఈరోజు తల్లిదండ్రులు, ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థులు ఉంది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వచ్చారు. కాబట్టి దీనిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మీరు న్యాయం చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని అందరం కూడా మేము తప్పనిసరిగా భావిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ఈ ఉద్యమం ఊపిరి పోసుకుని మరింత ఉధృతం అవుతుంది అనేటువంటిది ఆలోచన చేసి ఇప్పటికైనా ఒక మెట్టు దిగి నిధులు కేటాయించి ఈ మూడు విద్యార్థులకి, యువతకి సంబంధించినటువంటివి అయితే ఉన్నాయో వాటిని నెరవేర్చాలనుకున్నా. ఒకవేళ చంద్రబాబు నెరవేర్చకుండా మొండిగా వ్యవహరిస్తూ నేను ఎవరు ఏమి చేసుకుంటారో చేసుకోండి అంటే మాత్రం చంద్రబాబు నాయుడు మెడలు వంచి ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువత పక్షాన నిలబడి అన్ని కార్యక్రమాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది.